హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మార్నింగ్ రుద్రాని తలారా స్నానం చేసి లంగా ఓణి వేసుకుని తన పొడవాటి జుట్టును అల్లుకుని నుదుటిన మెరూన్ స్టిక్కర్, దాని కింద కుంకుమ పెట్టుకుని చేతి నిండా గాజులు వేసుకుని చెవులకి బుట్టలు పెట్టుకుని మెడలో సన్నని డైమండ్ నెక్లెస్ వేసుకుని రెడీ అవుతూ ఉంటుంది. మౌని అప్పుడే వాష్రూమ్ నుండి వచ్చి తన్ని అలాగే చూస్తుంటుంది. రుద్రాని మౌనిని చూసి ఏంటి అలా చూస్తున్నావు అని భుజంపై తడుతుంది. మౌని, రుద్ర బేబీ నువ్వెంత అందంగా ఉన్నావో తెలుసా అని నుదుటిపై ముద్దు పెట్టి ఇంత అందంగా ఉన్నావు అని అంటుంది. రుద్ర రుద్రాని నవ్వుతుంది. ఇద్దరూ కలిసి కిందికి వెళ్తారు. రుద్రాని పూజ చేస్తుంది. మౌని తనకి హెల్ప్ చేస్తుంది. పూజ అయ్యాక రుద్రాని మౌని కూర్చున్నాక రంగమ్మ కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. వీళ్ళు కాఫీ తాగుతుండగా అక్కడికి కృష్ణ గారు వస్తారు. Rudrani good morning darling. Mouni good morning uncle. Krishna గారు గుడ్ మార్నింగ్ పిల్లలు. తర్వాత ముగ్గురు టిఫిన్ చేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఓ time ten forty five A M అవుతుంది. కృష్ణ గారు రుద్రాని దగ్గరికి వెళ్ళి తన ఫేస్ని రెండు చేతుల్లోకి తీసుకొని నా కన్నాకి పుట్టినరోజు శుభాకాంక్షలు అని నుదుటిపై ముద్దు పెడతాడు. రుద్రాని thank you darling అని కృష్ణ గారిని హగ్ చేసుకుంటుంది. మౌని అంకుల్ నాకు ఒక డౌట్ అడగమంటారా? కృష్ణ గారు అడుగు మౌని. మౌని అంకుల్ మేమందరం రుద్రానికి పన్నెండుకి విచ్చేస్తాము, కానీ మీరు మాత్రం ఈ టైంకి విచ్చేస్తారు ఎందుకు? కృష్ణ గారు చిన్నగా నవ్వుతూ ఎందుకంటే నా కన్నా పుట్టింది ఇదే టైంకి కాబట్టి. మౌని స్మైల్ ఇస్తుంది. కృష్ణ గారు అనుకోకుండా రుద్రాని మెడని చూసి కన్నా నీ చైన్ ఏది? రుద్రాని అది డార్లింగ్ అని నైట్ జరిగింది చెప్తుంది. అలా ఆ పాపకి మెడలో చైన్ వేశాను. కృష్ణ గారు రుద్రాని తల నిమురుతూ మంచి పని చేసావు కన్నా అని అంటాడు. రుద్రాని thanks darling అని కృష్ణ గారి హగ్ చేసుకుంటుంది. తర్వాత కృష్ణ గారు ఆఫీస్కి వెళ్ళిపోతారు. రుద్రాని రంగమ్మ దగ్గరికి వెళ్ళి రంగమ్మ ఏం చేస్తున్నావు? రంగమ్మ మీకు ఇష్టమని ఫ్రైడ్ రైస్ చేస్తున్నానమ్మా. రుద్రాని అది తర్వాత కానీ ముందు నువ్వు ఇటు తిరుగు. రంగమ్మ దేనికమ్మా? రుద్రాని తిరగమన్నాను, నువ్వు క్వశ్చన్ వేయమనలేదు. అప్పుడే అక్కడికి మౌని చిన్న ప్లేట్లో అక్షింతలు పట్టుకుని వస్తుంది. రంగమ్మ ఎందుకమ్మా అని రుద్రాని వైపుకు తిరిగేలోపు రుద్రాని కిందికి వంగుతుంది. రంగమ్మ ఒక అడుగు వెనక్కి వేసి అమ్మ మీరు చేస్తున్నదేంటి అని అంటుంది కంగారుగా. రుద్రాని రంగమ్మ నాకు ఊహ తెలిసినప్పటి నుండి నన్ను కంటికి రెప్పలా చూసుకున్న అమ్మ తర్వాత అమ్మవి అయ్యావు, అలాంటప్పుడు నువ్వు నన్ను ఆశీర్వదించడంలో తప్పులేదు. రంగమ్మ త తటపటాయిస్తూ ఉంటుంది. రుద్రాని కావాలని రంగమ్మ త్వరగా ఆశీర్వదించు, నొప్పిగా ఉంది. రంగమ్మ ఇంకా రుద్రాణిని బాధ పెట్టడం ఇష్టం లేక అక్షింతలు తీసుకుని ఎప్పుడు సంతోషంగా ఉండు తల్లి అని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తుంది. రుద్రానికి Kranthi parents, Vijju parents, Mouni parents, Rangamma కొడుకు కిషోర్ కాల్ చేసి విషయం చెప్తారు. తర్వాత రుద్రాని మౌని రంగమ్మకి చెప్పి విక్రమ్ ఇంటికి వెళ్తారు. రుద్రాని విక్రమ్ ఇంటి ఇంట్లోకి వెళ్ళేసరికి ధరణి, వసు, జానకి గారు తన్ని హగ్ చేసుకుంటారు.
విషెస్ చెప్తారు. మెట్లు దిగుతూ వస్తున్న రాము గారు సాగర్ రుద్రాని దగ్గరకు వస్తారు. రాము గారు హ్యాపీ బర్త్డే బంగారు తల్లి అని రుద్రాని తలని నిమురుతాడు. రుద్రాని thanks uncle అని రాము గారిని హగ్ చేసుకుంటుంది. సాగర్ హ్యాపీ బర్త్డే రుద్ర అని చేయిస్తాడు. రుద్రాని thank you Sagar గారు అని షేక్ హ్యాండ్ ఇస్తుంది. ధరణి వైపు తిరిగి అక్క అమ్మమ్మ ఎక్కడ? ధరణి కిచెన్ వైపు చూపిస్తుంది. సుశీల గారు రేఖ వాళ్ళకి ఏం పట్టనట్టు కూర్చుంటారు. ఇద్దరు మాట్లాడుకుంటూ రుద్రాని ఓ అని కిచెన్ వైపు వెళ్తుండగా కౌసల్య గారు బయటికి వస్తారు. రుద్రాని అమ్మమ్మ అని తన దగ్గరికి వెళ్తుంది. కౌసల్య గారు పుట్టినరోజు శుభాకాంక్షలు కన్నా బంగారం అని రుద్రాని నోట్లో గులాబ్ జామ్ పెట్టి నుదుటిపై ముద్దు పెడుతుంది. రుద్రాని thanks అమ్మమ్మ అని తన కళ్ళు మొక్కుతుంది, తన కాళ్ళకు మొక్కుతుంది. కౌసల్య గారు నా ఆశీస్సులు నా కన్నకి ఎప్పుడూ ఉంటాయి అని రుద్రాణిని లేపి హగ్ చేసుకుంటుంది. ఇంతకీ గులాబ్ జామును ఎలా ఉందో చెప్పలేదు. ధరణి అందరి స్వీట్ తీసుకొని వెళ్తుంది. రుద్రాణి సూపర్ అమ్మమ్మ అని బౌల్ తీసుకొని ఇంకో స్పూన్ నోట్లో పెట్టుకొని డౌట్గా కౌసల్య గారి వైపు చూస్తుంది. కౌసల్య గారు ఏమైంది అలా చూస్తున్నా? రుద్రాణి కౌసల్య గారికి మాత్రమే వినపడేలా అమ్మమ్మ గులాబ్ జామున్ మీరు చేయలేదు కదా? కౌసల్య గారు ఆశ్చర్యంగా నీకెలా తెలిసే? రుద్రాణి అదే కాదు, ఇది విక్రమ్ చేతి వంట కూడా అని కూడా తెలుసు. కౌసల్య గారు ఊ అని నవ్వుతుంది. మనసులో నీకు వాడి గురించి అన్నీ తెలుసు, ఒక్క వాడి ప్రేమ తప్ప, దాన్ని కూడా నువ్వు ఫ్రెండ్షిప్ అనుకుంటున్నావు. రుద్రాణి అమ్మమ్మ ఒకటి చెప్పండి, వాడు నాకు ఒక్కదానికే చేస్తాడా లేక అందరికీనా? కౌసల్య గారు నీకు ఒక్కదానికే చేశాడు, అందరికీ నేను చేశాను. అందరూ వీళ్ళ వైపు చూస్తుంటారు. రుద్రాణి నవ్వుతుంది. అమ్మమ్మ అందరూ మన వైపు చూస్తున్నారు, వెళ్దాం పదా అని అందరి దగ్గరకు వెళ్ళి సోఫాలో కూర్చుంటారు. అవును విక్రమ్ వాళ్ళు కనిపించట్లేదేంటి? కౌసల్య గారు ఏదో పని ఉందని బయటికి వెళ్ళారు. రుద్రాణి ఓ. కౌసల్య గారు రుద్రాణిని చూస్తూ నీలో ఏదో మిస్ అయింది కన్నా. రుద్రాణి ఏంటిది? అందరూ కూడా ఏంటి అన్నట్టు చూస్తారు. రుద్రాణి వైపు కౌసల్య గారు వైపు కౌసల్య గారు తీక్షణంగా చూసి ఏదో గుర్తొచ్చినట్టు ఎక్కడి నుండి వెళ్ళి చేతిలో ఏదో పట్టుకుని వస్తుంది. రుద్రాణి అది చూసి సన్నగాజులు నా ఫేవరెట్, కౌసల్య గారు అందుకే తీసుకొచ్చింది అని రుద్రాణి చేతిలో రుద్రాణి తల్లో పెట్టి ఇప్పుడు చూడు ఎంత అందంగా ఉన్నావో అని ముటుకులు విరుస్తుంది. ఇక్కడ సుశీల గారు రేఖకి చాలా కోపం వస్తుంది. రేఖ కంట్రోల్ చేసుకుని రుద్రాణి దగ్గరికి వెళ్ళి హ్యాపీ బర్త్డే రుద్ర అని చేస్తుంది. రుద్రాణి thanks రేఖ అని షేక్ హ్యాండ్ ఇస్తుంది. రేఖ అవును రుద్ర మీ అమ్మ కూడా ఈరోజు చనిపోయింది కదా అని కన్నింగా నవ్వుతుంది. అందరూ షాక్ ఆ మాటతో. సుశీల గారు తిను పుట్టగానే చనిపోయింది. ధరణి ఇంకా మీ ఇద్దరు ఆపుతారా? సుశీల గారు ఇప్పుడు మేము ఏమన్నాం, ఉన్నమాటే అన్నాం గా అన్నాను, అయినా నేను చెప్పేది నిజమేగా, ఇది పుట్టగానే దీని అమ్మ చనిపోయింది. కౌసల్య గారు ఇక ఆపు సుశీల అని కొంచెం కోపంగా అంటుంది. సుశీల గారు అమ్మ నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పుందా?
మౌని కోపంగా ఇంకా బయటికి పదండి ఆంటీ, మీరు సరిహద్దులు మీరి మాట్లాడుతున్నారు, కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి లేకపోతే అని అంటుండగా కోపంగా గుమ్మం దగ్గరికి నుండి వీళ్ళని ఎవరో చూస్తున్నట్టు అనిపించి అందరూ అటువైపు తిరిగి చూసేసరికి షాక్ అవుతారు.